Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈ డిసెంబర్ థర్టీన్త్న జరగబోవు నవోదయ సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించి సో ఈ వారం మనం మరొక మారథాన్ నిర్వహించుకుందామండి. సో మ్యాథ్స్కి సంబంధించి ఒక టాప్ ఎయిటీ క్వశ్చన్స్, ఓకేనా, ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఒక ఎయిటీ తీసుకుంటున్నాము. సో ఎయిటీ క్వశ్చన్స్ కూడా మనం రేపు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. సో మరి క్లాస్ టైమింగ్ ఎలా సార్ అంటే మార్నింగ్ ఫైవ్ టు ఎయిట్ అమ్మ, morning five to morning eight వరకు కూడా మన క్లాస్ ఉంటుంది. టోటల్గా త్రీ అవర్స్ కంటిన్యూస్ క్లాస్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఛానల్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఎవరికైనా సరే ఆన్లైన్ క్లాసెస్, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు కావాలి అనుకుంటే మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో ఈ క్లాస్ అయిపోయిన వెంటనే మీకు వాట్సాప్ గ్రూప్లో పేపర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి వాట్సాప్ గ్రూప్లో ఎక్కడుంటాయి సార్ అంటే ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లు ఇస్తామండి ఎప్పుడు కూడాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో అక్కడ మీకు పేపర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో గుర్తుంచుకోండి, రేపు అంటే ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు thirty November two thousand twenty ఫైవ్న morning five నుంచి సో ఎయిట్ ఓ క్లాక్ వరకు కూడా మ్యాథ్స్లో ఉన్నటువంటి టాప్ ఎయిటీ క్వశ్చన్స్ మనం డిస్కస్ చేస్తాం. ఓకేనా? Thank you, all the very best.